పెడతాను ఉండు,
ఓ నాదో
ఒక పది నిమిషాలు పెడదాం.
నువ్వు రుద్రగలికి పట్టణంలో ఓ నాదా, నువ్వు నడువుల కట్టిరు మీద ఓ నాదా, నువ్వు రందిలేక రాజ్యమయ్యా ఓ నాదా, నువ్వు రాజ్యమేలుతున్నవారే ఓ నాదా, నువ్వు దేశమేలుతున్నవారే ఓ నాదా, నా బాబగారి గర్భం అందు ఓ నాదా, మనకు ఏడుగురు కొడుకులయ్యా ఓ నాదా, నాద ఏడుగురు కోడళ్ళు నాదా ఓ నాదా,
ఎట్రా
అయ్యో బాబగారి గర్భం అందే ఓ నాదా,
లైవ్ లైవ్ రికార్డ్ కాదు, లైవ్ డైరెక్ట్ వింటారు అక్కడ.
ఒక్క బిడ్డ లేకపాయే ఓ నాదా,
పోతాను నేను చూసినావా, షేర్ కొడతాను లైవ్ డైరెక్ట్ అక్కడ వింటాను ఇప్పుడు అన్నట్టు.
అయ్యో ఆడపిల్ల లేని ఇల్లే ఓ నాదా,
ఇక్కడ పేరు పడుతుంది ఇక్కడ, వాళ్ళు వింటారు ఇప్పుడు.
నాదా అడగదోసవంతులయ్యా ఓ నాదా, ఇయ్యా కూరాడు లేని ఇల్లే ఓ నాదా,
అట్లా మనం రికార్డింగ్ చేసి పంపిస్తే పోతుంది కదా. ఇప్పుడు ఇక్కడ ఎట్లా జరుగుతా ఆడ వింటారు అన్నట్టు.
నాదా కూర్చుంట దోషమయ్యా ఓ నాదా,
వాడు టోటల్ పడతాను ఎవరెవరు వింటారు అని.
అయ్యో దర్వాజ లేని ఇల్లు ఓ నాదా,
లైట్ పడతలేదు,
ఇయ్య దాడదోషవంతులయ్యా ఓ నాదా, ఇయ్య దాడదోషవంతులయ్యా ఓ నాదా, పిలువను పిలువను మధుములకించరు మిలదురు వర్షించరు ఆవేశంలో ఆనందంలో పిలిచేతులు పలుకు అమ్మా, నేను వాడి పుట్టు వాడి పుట్టి ఓ దేవుడా, నేను వాడి పుట్టు వాడి పుట్టి ఓ దేవుడా, నేను వాతారం ఎత్తినానే అమ్మలారా, అయ్యో నేనే పేరు కత్తి ఓ దేవుడా, అయ్యో నేనే కీర్తి కత్తి
చీర మంచిది కట్టుకుంటే మంచిది కట్ట చీర.
లైట్ పడతలేదు,
అమ్మలారా,
దుమ్మత్తాను.
నా బుడగ భూమి పాలుగాను ఓ దేవుడా, నా రాతరల్ల పాలుగానే అమ్మలారా, ఆడపిల్లలు లేని సాగు రాదు, వత్తివాడు లేని సేత రాదు, సొన్నాయి లేని పెళ్లి రాదు, సుఖలేని కథ చెప్పరాదు, మతి లేని మాట మాట్లాడరాదు, మతి లేని మాట మాట్లాడరాదు, కది లేని సంసారం చేయరాదు, సున్నం లేని విడియవేయరాదు, సున్నం లేని విడియవేయరాదు, సుత్తి కట్టలేని చాడు కొట్టరాదంటారమ్మా. నా ఏడుగురు వరకుల తోడ ఓ దేవుడా, ఏడుగురు వరకుల తోడ ఓ దేవుడా, అయ్యో నాకొక్క బిడ్డ ఉంటే అమ్మలారో, అయ్యో నా తోటి పాడిగా నా బిడ్డ, అయ్యో గౌరమ్మ పట్టుకోని నా బిడ్డ, అయ్యో ఆడుకుని ఖర్చు నా బిడ్డ, పాట అయ్యో ఆడుకోను బాబురేమో నా బిడ్డ, అయ్యో బాకి నాకు లేదే నా మలాలా. అమ్మవారు ఎలనాగదేవి మోకాల కొంగు పెట్టుకొని కలకల కలకల గంట దాడి పెట్టింది. నా పాపకారి గర్భం లోపల ఏడుగురు కొడుకులనిచ్చిండు దేవుడు. నాకొక్క బిడ్డని అమ్మాయ, నాకు ఎల్ల గౌరమ్మలే పోవునా. ఆడపిల్లలు లేకుంటే ఈ భూమి మీద బ్రతికిన రోతే అంటారు. నా కొడుకులకు నాకేటు కట్ట చెల్లి లేదు, కుర్రాడు పెట్ట ఆడబిడ్డ లేదు. నా కోడళ్ళు బిడ్డలో చూసుకుంటే తల్లి గారింటికి వాయిరి. ఎల్ల నా భర్త ఎలనాగా ఎల్వ కోటయ్య వచ్చినాక భర్త దగ్గర సెలవు తీసుకొని ఎక్కరాని కొండలెక్కి దిగరాని కొండలు దిగి నేను నా ఏడుగురు కొడుకులతోడ ఆడబిడ్డ సంతానం తెచ్చుకుంటేనే బ్రతుకుతా, ఆగో లేకపోతే భూమి మీద
ఊరి పేరుతో పోతుంది ఇది.
మనం రాత్రి పోతుంది.
బ్రతకనన్నది ఎలనాగదేవి.
వాళ్ళు మనం పంపుతారు, మీరు ఎక్కడ చెప్తానని వస్తుంది. పేరు పడుతుంది వీడ. ఈ మనిషి చూస్తాడు శనవేని సంపత్.
అమ్మవారు తడబడి తడబడి స్నానం చేసింది. తడవస్త్రం విడిచి పొడవస్త్రం కట్టుకొని
ఇక్కడ ఇద్దరు పడతాను, లైన్ కొద్ది పడతాయి. ఇక్కడ
మండల్ల పడిసిరా మడల పోయ కట్టుకొని గురిజవన్న రేఖలు గుంజుముడు పెట్టుకొని పెసరగాయ బొబ్బలు వేనుండ సొమ్ములు నునుగాయ బొబ్బలు నూట ఒక్క సొమ్ము
ఎవరెంత వాళ్ళకి అత అడుగుతుంది. ఇక పేర్లు పడతాను. ఇక శ్రీకాంత్ మర్రి అట is waiting అట. శ్రీనివాస్ యాదవ్ is waiting అట.
అన్ని సొమ్ములు పెట్టుకొని అద్దం లోపల చూసి అద్దముల సూత్రధరి పేరు మెడ లోపల ధరించుకొని ఆగో చేసుకున్న భర్త రాకుడ కొరకు చూస్తున్నదయ్యా ఓ పెద్దలారా.
చూసిన చూసినట్టు ఇక్కడ పడతాయి. పడతాను ఇక్కడ పేర్లు పోతే వెళ్ళిపోతాయి. ఇక డైరెక్ట్ మనం టీవీ చూసినట్టు అన్నట్లు.
నా ఇక్కడ సంగతి ఇక్కడ ఉన్నదయ్యో
మల్లేష్ యాదవ్ ఎడ్ల ఇలా మంతిని షేర్ లైట్ కొడతాడు చూసినావా?
అయ్యో. నడుబూరు లోపల ఉన్నాడు రాజుల్ల కచ్చిన మీద రాజ్యమేలుతున్నాడు ఎలవ కోటయ్యా.
పోతాను నేను ఇక్కడ పోతాయి.
ఆ రాజు రాజ్యమేలుతున్నాడు. సుభిక్షమైనటువంటి దేశం సుందనానందన ఉద్యానవనములు పాడి పంటలతోని పసందైన రాజ్యం. నెలకు మూడు వర్షాలు కురుస్తున్నాయి, నేస్తమైన పంటలు పండుతున్నాయి. నాలుగు పాదాల మీద ధర్మదేవత నాట్యం చేస్తున్నది నాయన్న.
నలుగురు కూడా చూపించాలి.
ఒకసారి గిడి పెడితే అయిపోయి కానీ
గట్టు మనం
ఆకలి అన్న వాళ్ళు లేరు, దూపల నేటి వాళ్ళు లేరు,
వాడది
పడుతుంది కానీ మనం చూడదు.
దానం చేద్దామంటే దరిద్రులనటోళ్ళు కనబడతలేరు.
స్టార్ట్ అవుతుంది మరి.
ఆగో ఊరు ఏల రాజు ఉత్తముడు అయితే ఆగో పాలు వంగినట్టు ప్రజలు వంగుతరాటరా నాకన్న కొడుక.
ఆగో కరకర పొద్దు పడిసింది. కర్రామలంకలు కొట్టే బర్రుల తెల్లవారి బ్రహ్మనాథుల వరకే బొమ్మంత పొద్దెక్కి భోజనముల వెళ్ళైపాయే, కంత పొద్దెక్కి అన్నముల వెళ్ళైపాయే. నేను పోయేదాకా నా భార్య అన్నమునది నీళ్లు తాగలనుకోని ఎనిమిది మంది మంత్రులను పిలిచి రాజ్యం అప్పచెప్పి నా కొడుకుల అలా పోరొక్క గడియ రారొక్క గడియ అక్కడొక్క గడియ ముక్కాన మూడు గడియల్ల వస్తానని రాజు ఎక్కేది గుర్రమే.
మధ్య డబల్
మాలేగామ గుర్రం, మాదర్శోరు గుర్రం, నిలిమీది గుర్రం, నిప్పులాది తేజ అగ్గి అంకొల్లం మాములా గుర్రానికి నల్లవంతు నా పిల్ల ఊటరెల్లు ఉక్కు శనగలు పెట్టి బియ్యం కొళ్ళు కట్టి అరిటాకు మెత్తల వరిసి అందమైన గుర్రానికి చీలు కట్టి
పోతుంది, మంచిగా చెప్పు. బాబాని వస్తాను చూస్తాను.
రాజు గుర్రం వేసుకొని ఏడంత్రాల మేడల్లకెట్ల వస్తున్నాడు ఎడమ కోటయ్యో ఎట్లా వస్తున్నాడు? ఓరి పున్నామా పున్నామా నిండు పున్నామా రాజు మల్లెలో కరెట్టు మల్లేరా. అయ్య పున్నామా పున్నామా నిండు పున్నామా రాజు మల్లెలో కరెట్టు మల్లేరా.
లైటింగ్ మంచిగా లేదు.
అయ్య పున్నామా తెల్లారి పుట్టల గంగా రాజు మల్లెలో కరెట్టు మల్లేరా. అయ్య పున్నామా తెల్లారి పుట్టల గంగా రాజు మల్లెలో కరెట్టు మల్లేరా. అయ్య పుడితే పుడతరే యావు పుట్టెల్లు పోరే రాజు మల్లెలో కరెట్టు మల్లేరా. అయ్య పుడితే పుడతరే యావు పుట్టెల్లు పోరే రాజు మల్లెలో కరెట్టు మల్లేరా. అయ్య పుట్టచ్చే ఆవులార ముందు కావులారా రాజు మల్లెలో కరెట్టు మల్లేరా. అయ్య పుట్టచ్చే ఆవులార ముందు కావులారా రాజు మల్లెలో కరెట్టు మల్లేరా. అయ్య మీ తల్లి పులిరాజు బాసల్లడంగా రాజు మల్లేలో కరెట్టు మల్లేరా. నా బసలడిన బాలు బండల్లో రాజు మల్లేలో కరెట్టు మల్లేరా. అయ్య బసలడిన బాలు బండల్లో రాజు మల్లేలో కరెట్టు మల్లేలా. అయ్య మీరందరూ తండ్రి మా తల్లి ఏది రాజు మల్లేలా కరెంటు మల్లేలా. అయ్య మీరందరూ తండ్రి మా తల్లి ఏది రాజు మల్లేలా కరెంటు మల్లేలా.
ఇంకా నిలబెట్టిన చెల్ల మనది అదేనా?
అదే
అయ్య మీ తల్లి నా బసల్ల రకాల బండల్ల మోను రాజు మల్లేలా కరెంటు మల్లేలా. నాకు గుప్పిట్టి గుర్రాములో గుర్రమన్నదెక్కడా? ఇయ్య గుప్పిట్టి అనాథులో గుర్రం ఎక్కుతున్నాడు. ఇయ్య పడవ తన్ను రంగన గుర్రడ దెబ్బ కొట్టనా? ఇయ్య తెక్కడెక్క గుర్రమే దేవదారు గుర్రమా? ఇయ్య గుర్రం పోత ఉండదా గురుడు పోత ఉన్నాడా? ఇయ్య గుర్రం పోత ఉండదే గురుడు పోత ఉన్నాడా? ఇయ్య పోకనంటి నందున పొడి పాడు ఎక్కనా? ఇయ్య పోకనంటి నందున పొడి పాడు ఎక్కనా? మన్నవాడు ఎక్కనా? భార్య లోకిళ్ళకు భర్త వస్తున్నాడు. ఇయ్య మేడలో ఉన్నారు ఆ కన్న తల్లిరా. ఇక అమ్మవారు ఎలా నాగా ఓ దేవుడా, ఇక ఎలా నాగ దేవుడు ఓ దేవుడా.
వస్తాను.
భర్త రాకటాలు చూసినది అమ్మలారో. అలలలలలలలలలని రాజ్యాల రాజు శివకరికి పురిపట్టమైన వాడు ఎలవ కోటన్నా కచ్చీరు బంది పెట్టి ఇళ్ళకేనాడైతే వస్తున్నాడు. నా భర్త రాకడ చూసరంలో భర్త రాకడ చూసిన ఎలనాగదేవి భర్త కళ్ళ ఎట్లా పోతున్నదో అయ్యా.
నా సకని కన్న తల్లినే అమ్మా.
ఏ
చేతి భర్తను కళ్ళతో చూస్తున్నదా? ఆగ చూడవయ్యా, ఆ తల్లి ఎలనాగదేవి నా భర్త ఎడ్డివాడు నా భర్త అని ఎక్కిరియలేదు, గుడ్డివాడు నా మొగడాని కులిపియలేదు, ముసలివాడు నా భర్త అని మూతిపోట్లు పడవలేదు. అన్నల రాజ్యం అడివి రాజ్యం అనుకున్న, చేసుకున్న భర్త రాజ్యం సమరాజ్యం అనుకున్న నాని భగవంతుడు పూజ కన్నా భర్త పూజలు గొప్ప అంటారా అని శంభుతో ఉతకాలు చేతులని వల్లి ఐవర్తి కైవర్తి ఆ గడ్డి వల్లి పట్టుకొని
లోపల కూర్చో మంచిగా. ఇక్కడ కూర్చో లోపల మంచిగా కూర్చో ఇటు.
పాద పూజ కంట బయలుదేరి ఎట్లా పోతున్నది ఎలనాగాదేవి ఎట్లా పోతున్నది?
లైవ్ పోతాను కూర్చో.
గల్లు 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 మాయిల వినవేమే మాటలు వినవేమే. అయ్యో గల్లు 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 మాయిల వినవేమే మాటలు వినవేమే. ఇక గల్లు గల్లు బాల రామ రామ రామ. అయ్యో గజ్జల్ల రాదోలే రామ రామ రామ. అయ్యో గజ్జల్ల రాదోలే రామ రామ రామ.
రాసిండు చూసినావా? ఎక్కడ అక్కడ రాసిండు, ఎక్కడ చెప్తాను ఎక్కడ అని పడ్డా చూసినావా? నీకు తెలుగు వస్తాయి కొంచెం కొంచెం. తెల్ల తెల్లది ఉందా? తెల్ల పేరుది పేర్లు పేర్లు పచ్చని మూడు పడ్డాయి పేర్లు. ఎక్కడ అని రాసిండు ఆయన, ఎక్కడ చెప్తారు ఎవరు అంటే బయ్యాని శ్రీనివాస్ అంటే ఎవరు అట్లా మనం రాయాలి దానికి, మనకు రాయరాదు. ఇంకో పేరు పడ్డది బయ్యన శ్రీనివాస్ అంటే.
కళ్ళ కొరకు రామా దేవి, కష్టమంగళ దేవి బాగున్నావే ఎర్రనాగదేవి, చాలా బాగున్నావు మా తల్లి.
దండమూలు పెట్టేనా రామ రామ రామ.
నేను కష్టమంగళ దేవి.
ఓ నాదా రావు తారనాదా ఓ నాదా. తెచ్చిన ఉదకాలు కాదు ఓ దేవుడా.
ధోని అద్దు ఇది
మీద పెట్టినాది ఎలనాగా. కూడి కాలం కలిగే ఓ దేవుడా.
దేవి నా భార్య.